Hi friends, welcome to my channel S R studio Telugu. భయ్యా, గత కరెక్ట్ గా నాలుగైదు రోజుల నుంచి సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న వీడియో కువైట్ శివ. అసలు ఈ ఎవరు కు- కువైట్ శివ సోషల్ మీడియాలో ఎందుకు అంత పాపులర్ అయిపోయినాడు అంటే ఏం లేదు బ్రదర్, కువైట్ లో ఆ, పనిచేస్తున్నాడు ఈ శివ అనే అతను. మన మదనపల్లి చుట్టుపక్కల పరిసర ప్రాంతాల ఆయన అనమాట. అక్కడ ఆయన పడుతున్న కష్టము ఎట్లా అంటే ఎడారిలో ఈ మేకల్ని దాన్ని దీన్ని మేపేదానికి ఆయన వేసినారు. ఎడారి చుట్టుపక్కల ఒక ఇల్లు కూడా ఉండదు. సో చాలా అంటే చాలా వరస్ట్ వాతావరణంలో ఉన్నాడు ఆయన. ఆయనకి ఏం జరిగినా కూడా అక్కడ పాము క- కరిచినా లేకపోతే ఇంకా వేరే కుక్క కరిచినా, ఏ విషపూరితమైన జంతువు కరిచినా కూడా పాపం ఆయనకు ఇంకా ఎవరు పట్టించుకునే దిక్కు లేదు. అంతవరకు పోయే నాదుడు కూడా లేడు. సో అట్లా చాలా విపరీతంగా ఆయన బాధపడుతున్నాడు. బాధపడుతూ ఏడుస్తూ కూడా ఒక సెల్ఫీ వీడియో అయితే పెట్టడం జరిగింది. నేను ఇక్కడే చచ్చిపోతానేమో అని అనిపిస్తా ఉంది, నాకు ఎవరు పట్టించుకోవడం లేదు, నాకు ఇక్కడ నుంచి వె- వెంటనే నాకు ఇండియాకి తీసుకొని వచ్చేయండి, నాకు బతకాలని లేదు, నేను ఇక్కడ చాలా అవస్థలు పడతాను అది ఇది అని చెప్పేసి ఒక సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే వైరల్ అయింది. ఆ వీడియో నారా లోకేష్ వరకు పోవడం జరిగింది. దాని తర్వాత ఆయన ఇమీడియట్ గా ఎంబసీ వాళ్ళతో మాట్లాడి ఎంబసీ వాళ్ళు వెంటనే ఆ అతన్ని తీసుకొని వచ్చేసి వాళ్ళు పెట్టుకోవడం జరిగింది. అక్కడ పాపం ఆయనకు సరైన తిండి అవన్నీ ఇచ్చి షెల్టర్ ఇచ్చి సో అతన్ని ఆదుకున్నారు. కొద్ది రోజులు అక్కడే పెట్టుకున్నారు. ఒకటి రెండు రోజులు మళ్ళీ అక్కడ నుంచి టికెట్ ఏర్పాటు చేసి మళ్ళీ ఇమీడియట్ గా మనకు ఇక్కడ మదనపల్లికి అయితే పంపించేసినారు. సో ఇది ఆయన స్టోరీ. ఫైనల్ గా అయితే ఆయన ఆయన ఫ్యామిలీతో కలుసుకున్నాడు. కథ అయితే చాలా సుఖాంతంగా అయితే ముగిసిందని చెప్పుకోవచ్చు. సో ఇక ఇక మీదట ఆయన ఆయన ఫ్యామిలీతో కలిసి హ్యాపీగా గడపాలని నేను మా ఛానల్ తరపు నుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అది friends, thank you so much. Channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.